Friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు నేను పొన్నగంటి ఆకుకూర పప్పు చేస్తున్నానండి. చూద్దాం దానికి కావాల్సినవి. ఫస్ట్ అయితే కందిపప్పు కడిగి తీసుకున్నానండి. ఒక గ్లాసు, ఒక చిన్న గ్లాసు అది వేసుకున్నాము. తర్వాత పొన్నగంటి ఆకు కడిగి తీసుకుని వేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి మనకు కావాల్సినన్ని, అందులోనే టమాటా ముక్కలు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక త్రీ విజిల్స్ ఉడికించుకుందామండి దీన్ని. త్రీ విజిల్స్ వచ్చాయండి, చూద్దాము. చూడండి, పప్పు మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకుందాం దీన్ని. సాల్ట్ వేసుకొని ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు పక్కన తీసి పెట్టుకున్నామండి. దీనికి పోపు వేసుకున్నాము. పోపడం ఎలాగో చూద్దాము. ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. నూనె వేడెక్కాక ఇప్పుడు ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఇంకా ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు అన్నీ వేసి బాగా వేయించుకున్నామండి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం లైట్గా మాడేంత వరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి పోపు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ పోపుని పప్పులో వేసేసుకుందాం.
మన పప్పు రెడీ అయిపోయిందండి. పొన్నగంటి ఆకు కూర పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.